ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. 360 ఏళ్ల తర్వాత కుంభరాశి వారికి ఇంతటి అదృష్టం అనేది కలగబోతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో జరగబోయేది ఇదే. అయితే 360 ఏళ్ల తర్వాత కుంభరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకోబోతున్నారు, అలాగే ఒక స్త్రీ కారణంగా వారి జీవితంలో వచ్చేటటువంటి మార్పులు కూడా ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభాద్ర 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 11వది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. అయితే ఈ కుంభరాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూసినట్లయితే బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులుగా మారుతారు. అలాగే పోటీ లేని చోట కూడా వీరి యొక్క మంచితనం వల్ల పోటీని కొని తెచ్చుకుంటారు. అలాగే కుంభరాశి వారికి ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల మాత్రం ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి చర్చించి నిర్ణయాలు తీసుకోండి, ఖచ్చితంగా మీకు మేలు చేస్తాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకి గురవుతారు. తమ యొక్క సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వీరికి ఖచ్చితంగా తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించటానికి, వారిని రక్షించటానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారికి 360 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం అనేది కలగబోతుంది. ముఖ్యంగా వారి యొక్క జీవితంలో ఇంతవరకు ఎవరు కూడా ఇటువంటి అదృష్టాన్ని చూడలేదనే చెప్పుకోవాలి. గ్రహస్థితి అంత అనుకూలంగా కనిపిస్తుంది. ఎందుకంటే 360 ఏళ్ల ముందు అంటే కనుక ఇప్పుడు ఉన్న జనరేషన్ వారు ఎవరు కూడా అప్పుడు జన్మించలేరు. కాబట్టి మీ జీవితంలో ఇదే మొదటిసారి ఇంతటి అదృష్టం అనేది మీకు సొంతం కాబోతుంది. కాబట్టి ఎన్నో అదృష్ట ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే డబ్బులు ఏ విధంగా సంపాదిస్తున్నారో మీకే అర్థం కాదు. ఆ విధంగా కాలం బాగా కలిసి వస్తుంది. అంతకుముందు ఎంత శ్రమపడ్డా కానీ డబ్బులు నిల్వ ఉండేవి కాదు. ఈ సమయంలో డబ్బులు పొదుపు చేసుకునేంతగా మీరు సంపాదిస్తారు. అలాగే స్థిరచర ఆస్తులను కూడా కొనుగోలు చేస్తారు. ఈ విధంగా ఆర్థిక అభివృద్ధి అనేది మీ సొంతమవుతుంది. 2-3 ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. మీరు చేసిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించడంతో పాటు మీరు అనేక రంగాల్లో విజయాలను కూడా పొందుకుంటారు. ఈ సమయంలో చూసినట్లయితే కళలకు సంబంధించిన రంగాల్లో ఎవరైతే అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, తమ ప్రతిభను కనబర్చాలి అనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా అవకాశాలు రాబోతున్నాయి. సినిమా రంగం, మీడియా రంగం, అలాగే టీవీ ఇటువంటి రంగాలకు సంబంధించిన వారు కూడా అద్భుతమైన అవకాశాలను పొందుకుంటారు. ఈ విధంగా ఏ రంగంలోని వారైనా ఆ రంగాల్లో విజయావకాశాలను పొందుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారికి అవకాశాలు లభిస్తాయి. ఆ యొక్క అవకాశాలను మీరు సద్వినియోగపరుచుకున్నారంటే మీకు ఇక దేనికి ఢోకా ఉండదనే చెప్పుకోవాలి. ఈ విధంగా 360 ఏళ్ల తర్వాత కుంభరాశి వారికి ఇంతటి అదృష్టం అనేది ఈ సమయంలో కనిపించబోతుంది. ముఖ్యంగా మీ జీవితంలో అంతకుముందు మునుపెన్నడూ చూడని అదృష్ట ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఆర్థికంగా అతి త్వరలో గణనీయమైన పురోగతిని సాధిస్తారు. అలాగే ఈ సమయంలో రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు ఎవరైతే ఉన్నారో అతి త్వరలో వాటి నుండి లాభాలు పొందుకునే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారికి ఏళ్ల నుండి మీకున్న కలల్ని ఈ సమయంలో సాకారం చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో ఏళ్ల నుండి మీరు విదేశాలకు వెళ్లాలని కావచ్చు, కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు రావాలని కావచ్చు, ఉద్యోగస్తులకి ప్రమోషన్ లభించాలని కావచ్చు. ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క కలను కలిగి ఉంటారు. వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలని, భాగస్వామ్య వ్యాపారాలు మొదలు పెట్టాలని, అలాగే మీరు ఎవరినైనా ఆదర్శంగా తీసుకుని అటువంటి వ్యక్తులతో కలిసి మీరు వ్యాపారం చేయాలని, అలాగే విదేశీ వ్యాపార అవకాశాలు రావాలని, విదేశాల్లో ఉద్యోగాలు దొరకాలని, అలాగే విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకోవాలని, అలాగే వివాహం జరగని వారు, వివాహం కోసం ఎదురుచూస్తున్నవారు ఈ సమయంలో మీకు మంచి సంబంధం మీ ముందుకు రావాలని, మీకు అన్ని విధాలుగా నచ్చే భాగస్వామి మీ జీవితంలోకి అడుగుపెట్టాలని, ఈ విధంగా ఒక్కొక్కరికి వారి వారి యొక్క పరిస్థితిని బట్టి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. ఈ సమయంలో ఆ కోరికలన్నీ కూడా తీరే సమయం ఇదే అని చెప్పుకోవాలి. అతి త్వరలో ఒక్కొక్కటిగా మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఈ విధంగా వివాహం కాని వారికి వివాహయోగం, విదేశాలకు వెళ్లాలి అనుకుంటున్న వారికి అవకాశాలు వారి ముందుకు రావటం, ప్రమోషన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు దక్కటం, అలాగే ఆర్థిక పెరుగుదల కోసం ఎదురుచూస్తున్న వారికి ఆర్థిక పెరుగుదల లభించటం, అలాగే ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరి మంచి ఉద్యోగం వారి సొంతం కావటం, కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు మీ ముందుకు రావటం, అలాగే ఉన్నత చదువుల కోసం వెళ్ళాలి అనుకుంటున్న వారికి మంచి సదవకాశాలు రావటం, ఈ విధంగా ఒక్కొక్కరికి వారి యొక్క పరిస్థితిని బట్టి అద్భుతమైన ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి కూడా మంచి భాగస్వాములు లభిస్తారు. మీరు ఎవరితో కలిసైతే వ్యాపారాన్ని విస్తరించాలి అనుకుంటున్నారో అటువంటి వారితో వ్యాపారం చేసే అవకాశం మీకు లభిస్తుంది. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. ఈ విధంగా వ్యాపార రంగంలో ఒక అద్భుతమైన మైలురాయిని మీరు అధిగమించబోతున్నారని చెప్పుకోవాలి. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఇంతటి అదృష్టం అనేది 360 ఏళ్ల తర్వాత మీ యొక్క జీవితంలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా కూడా మీ జీవితంలో అద్భుత ఫలితాలను పొందుకోబోతున్నారు. ముఖ్యంగా కుంభరాశికి చెందిన వారికి మీ కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కారణంగా అద్భుతమైన విజయాలను మీరు పొందుకునే సూచన అయితే కనిపిస్తుంది. తను ఇచ్చే సలహాలు, సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, తన యొక్క మద్దతు, తన యొక్క సహాయ సహకారాలు మీకు లభించడం ద్వారా అత్యున్నత స్థానాలను మీరు అధిరోహించబోతున్నారు. అది మీ తోబుట్టువు కావచ్చు, మీ తల్లి కావచ్చు, అలాగే పురుషులకి మీ యొక్క జీవిత భాగస్వామి కూడా కావచ్చు.
అలాగే స్నేహితురాలు, సన్నిహితురాలు, తోటి ఉద్యోగస్తురాలు ఇలా ఎవరైనా సరే మీ జీవితంలోని ఒక స్త్రీ కారణంగా మీరు అత్యద్భుతమైన ఫలితాలను పొందుకోబోతున్నారు. తన మద్దతు మీకు సంపూర్ణంగా లభిస్తుంది. తన యొక్క మద్దతుతో మీరు అద్భుతమైన విజయాలను సొంతం చేసుకునే అవకాశాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఎందుకంటే కుంభరాశి వారికి 360 ఏళ్ల తర్వాత ఇంత అనుకూలమైన గ్రహస్థితి అనేది కనిపిస్తుంది కాబట్టి మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. ఆర్థికంగా అంతకుముందు ఎంత కష్టపడ్డా కానీ డబ్బు సంపాదించలేని పరిస్థితి నుండి ఈ సమయంలో డబ్బు ఎక్కువగా సంపాదించగలుగుతారు. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు ఎదుగుతారు. మీ అవసరాల కోసం ఒకరి దగ్గర చేయి చాచిన పరిస్థితిలో ఉన్న మీరు అతి త్వరలో ఒకరికి సహాయం చేసే పరిస్థితిలోకి కూడా వస్తారు. అలాగే మీకు కలిగిన దానికి, భగవంతుడు మీకు ఇచ్చిన దానికి ఖచ్చితంగా భగవంతుడికి కృతజ్ఞత కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా భగవన్నామ స్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే లక్ష్మీ పూజ చేయటం వల్ల కూడా మీరు ఎన్నో శుభ ఫలితాలనైతే పొందుకుంటారు. అలాగే మీకు భగవంతుడు ఇచ్చిన దానికి ప్రతిఫలంగా ఖచ్చితంగా పేదలకు దాన ధర్మాలు చేయాలి. ఎందుకంటే భగవంతుడు మనకు ఇచ్చింది మనతోనే ఉండిపోకూడదు. మనం ఖచ్చితంగా దాన ధర్మాలు చేస్తే కనుక ఆ యొక్క శుభ ఫలితం మనకు ఖచ్చితంగా దక్కుతుంది. మన జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను చూస్తాం. ఎందుకంటే దాన ధర్మాలు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఎందుకంటే భగవంతుడికి మనం ఇష్టలుగా ఉండాలి అనుకుంటే దాన ధర్మాలు చేయాలి. మనకు కలిగిన దాంట్లో మన శక్తి అనుసారం దాన ధర్మాలు చేస్తే ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా భగవంతుడు మనకు అనుగ్రహిస్తాడు. వృద్ధాశ్రమంలోని వృద్ధులకి, అనాథాశ్రమంలోని పిల్లలకి మీకు చేతనైనంత వరకు సహాయం చేయండి. అలాగే మీ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఎవరైతే అవసరాల్లో ఉన్నారో వారి యొక్క అవసరాలు తీర్చడానికి మీ శక్తి కొలది మీరు సహాయం చేయటానికి ముందు వరుసలో ఉండాలి. అప్పుడే ఆ యొక్క పుణ్య ఫలితం అనేది మీకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. అలాగే పశుపక్షాదులకు నీటిని, ఆహారాన్ని సమర్పించాలి. ఈ విధంగా కనుక చేస్తే మీరు ఇంకా ఎంతో పుణ్య కర్మను మూటగట్టుకుంటారు. ఈ విధంగా ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఇంకా అధికంగా మీ పైన ఉంటుంది. ఈ విధంగా మీకు చేతనైనంత వరకు దాన ధర్మాలు చేయాలి, శివారాధన చేయాలి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా కుంభరాశికి చెందిన వారు ఒక శుభప్రదమైన మంగళవారం రోజు పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ముఖ్యంగా కుంభరాశికి పాలక గ్రహం శని భగవానుడు కాబట్టి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శనికి ఇష్టమైన పనులు చేయాలి కానీ శనిని ఎప్పుడూ కూడా దూషించకూడదు, అవమానించకూడదు. అప్పుడు మీ జీవితంలో శని అనుగ్రహంతో ఇంకా ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, 360 ఏళ్ల తర్వాత కుంభరాశి వారికి ఇంతటి అదృష్టం అనేది ఈ సమయంలో కనిపిస్తుంది. ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో వచ్చే మార్పులు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.